హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. Survey జన సుఖినో భవంతు, సకల ప్రాణకోటి సుఖినో భవంతు. ధ్యానమిత్రులకు, దివ్యాత్మ స్వరూపులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం మన స్వాధ్యాయ యోగంలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. మూడు రోజుల నుంచి ఈ జ్ఞానాన్ని మనం అందుకుంటూ వస్తున్నాం కొంచెం కొంచెంగా. ఈరోజు నాలుగవ భాగం మాస్టర్స్, నాలుగవ రోజు. ఈ జ్ఞానం అనేది మనం కొద్ది కొద్దిగా వింటూ అర్థం చేసుకుంటేనే మంచిది మాస్టర్స్, లేదంటే మనకి చాలా కన్ఫ్యూజన్ అయిపోద్ది. అది కూడా మనం పూర్తిగా శ్రద్ధగా వింటేనే మనకి బాగా అర్థమవుతుంది. నిన్న భాగంలో క్రైస్ట్ కాన్షియస్నెస్ అంటే ప్రేమ తత్వం అనేది సిద్ధార్థునితో అంటే గౌతమ బుద్ధునితో మొదలై యేసుక్రీస్తుతో తీవ్రమై మొహమ్మద్తోనూ మరెందరో ప్రవక్తలతోనూ పవిత్రాత్మలతోనూ కొనసాగుతోంది అని నిన్న తెలుసుకున్నాం. ఈరోజు తర్వాత కథ ఏంటో తెలుసుకుందాం మాస్టర్స్. అయితే ఇక్కడ మనము ఒక విషయం అయితే అర్థం చేసుకోవాలి. ఇక్కడ భగవంతుడు అంటే రూపనామ లింగ భేద రహితుడు, ఒక శక్తివంతమైన శూన్యం. భగవంతుడికి రూపం లేదు, నామం లేదు, లింగ భేదం లేదు, ఎటువంటి గుణాలు కూడా లేవు, నిర్గుణుడు. సమస్తము వ్యాపించి ఉన్నటువంటి ఒక శూన్య పదార్థం మాత్రమే భగవంతుడు, అసలైన భగవంతుడు, ఆయనే సూత్రధారి. ఈ భగవంతుణ్ణే మనం the wide, the God అంటున్నాం. ఈ గాడ్ నుంచి వచ్చినటువంటి ఒకే ఒక్క ఆత్మ పదార్థం, మూడు తత్వాలు శక్తి, శబ్దం, కాంతి కూడుకొని ఉన్నటువంటి స్త్రీతత్వం. ఆ తత్వాన్నే మనం ఆది పరాశక్తి అంటున్నాము. ఆది మూల చైతన్యం, ప్రైమరీ గాడ్ అని కూడా అంటున్నాం. ఈ స్పిరిట్ ఒక పెద్ద అణువు మాత్రమే. ఈ అణువు విస్ఫోటనం చెందటం ద్వారా అనేక శకలాలుగా విడిపోయి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ జీవమంతా కూడా, ఈ పదార్థమంతా కూడా ఏర్పడింది మాస్టర్స్. అంటే the wide శూన్యం అండమైతే ఈ ఆత్మ పదార్థం అనేటువంటి అణువు పిండం. ఈ పిండం విస్ఫోటనం చెంది ఇంత బ్రహ్మాండంగా మారింది. ఇదే అండపిండ బ్రహ్మాండం. అంటే సమస్త సృష్టి కూడా ఒకే ఒక్క చైతన్య పదార్థం, ఒకే ఒక్క ఆత్మ పదార్థం.
అంతా శూన్యం. ఈ శూన్యం సూత్రధారైతే మనమంతా కూడా పాత్రధారులం. అంటే సూత్రధారి ఒరిజినల్ కాపీ, మనమంతా కూడా జెరాక్స్ కాపీస్. ఈ మనుషులైనా, దేవుళ్ళైనా, జంతువులైనా, పక్షులైనా, గ్రహాలైనా, నక్షత్రాలైనా, ఈ గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి మొత్తం కూడా జెరాక్స్ కాపీసే మాస్టర్స్. ఒకే వస్త్రం నుంచి వచ్చినటువంటి అనేక కొలతలతో కూడిన రంగులతో కూడిన బట్టలం మనం. ఒకే మట్టి ముద్ద నుంచి తయారైన రకరకాల సైజుల్లో ఉన్న కుండలం మనం. అదే నటాకాశం, చితాకాశం. అందుకే ఈ సృష్టిలో ఎవరు కూడా ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఎవరికి ఎవరు మొక్కాల్సిన అవసరం లేదు, ఎవరి పాదాలు వాళ్ళు ఎవరు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నదంతా కూడా సీనియర్స్, జూనియర్స్ మాత్రమే. సీనియర్స్ జూనియర్స్కి మార్గదర్శకులు, జూనియర్సు సీనియర్స్ యొక్క మార్గాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్ళాలి. అంతే మాస్టర్స్, నాకు తెలిసింది, నాకు అర్థమైనంత వరకు మాత్రము. కాబట్టి మనం ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కేవలం ఒకరికొకరం సహాయకులం మాత్రమే. సమస్తము మనలోనే ఉంది. బయట ఏదో ఏది ఉందో మన లోపల అదే ఉంది, మన లోపల ఏది ఉందో బయట కూడా అదే ఉంది. ఇంకొకటి ఏంటంటే నిన్న మనం తెలుసుకునింది, మాస్టర్స్ ఏదైతే సత్యాన్ని మనకు అందించారో ఈ సత్యాన్ని తారుమారు చేసి కొంతమంది దుష్ట మానవులు అసత్యాన్ని సత్యాలుగా ఈ ప్రపంచానికి అందించారు. కొన్ని సత్యాలను పూర్తిగా భూస్థాపితం చేసేశారు. ఇక్కడ గౌతమ బుద్ధుడైనా, జీసస్ అయినా, మహమ్మద్ ప్రవక్త అయినా, సాయిబాబా అయినా, శ్రీరాముడైనా, శ్రీకృష్ణుడైనా ఎవరైనా వచ్చింది భూమి మీదకు ఈ మరుగుపరచబడిన సత్యాన్ని వెలికి తీసి ఈ మానవాళికి అందించడానికి మాత్రమే. అది కూడా భగవంతుని యొక్క ఆజ్ఞ మేరకు, ఇచ్చ మేరకు మాత్రమే. ఇదంతా కూడా భగవంతుని యొక్క సంకల్పం. అందుకే మనం ఎవరిని కూడా దూషించరాదు, ఎవరిని జడ్జ్ చేయరాదు. Judge not, non interference, no comments, no complaints. జరుగుతున్నవన్నీ కూడా ఒక సాక్షిలా గమనిస్తూ మన వంతు కర్తవ్య బాధ్యతను చేసుకుంటూ ముందుకు వెళ్ళటమే సరి అయిన జీవన విధానం మాస్టర్స్. ఈరోజు మనం తర్వాత కథ గురించి తెలుసుకుందాం. ఈనాటికి టోబయాస్ ఆ తలంలోని ఇతరులు మనకు సహాయం చేస్తూ సలహాలిస్తున్నారు. వాళ్ళు మనకు సలహాలివ్వగలిగే కానీ ఇవ్వగలరే కానీ మన ప్రయాణంలో ఆధ్యాత్మిక సాధనలో బాధ్యత మనమే తీసుకోవాలి. వాళ్ళు మన కోసం ఏమీ చేసి పెట్టలేరు. అయితే మనకు మార్గం చూపిస్తూ, మనతో స్నేహం చేస్తూ మనకు దన్నుగా నిలబడతారు. టోబయాస్ మాటల్లో చెప్పాలంటే మీరు ఎన్నడూ ఒంటరిగా లేరు. టోబయాస్ జాఫ్రీ దాదాపు ఒక ఏడాది పాటు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత జాఫ్రీ అతన్ని వేరే వాళ్ళ ముందుకు తీసుకువచ్చాడు. ఆ తర్వాత ఒక ఏడాదిన్నర పాటు టోబయాస్ జాఫ్రీ ద్వారా మాట్లాడుతూ ఒక సైకాలజిస్ట్ చేసే ప్రైవేటు ప్రాక్టీసులో అతని పేషెంట్లలో నూతన ఆధ్యాత్మిక శక్తులు తమలో నిద్రాణంగా ఉన్న వారిని ఎంచుకుని వారితో వ్యవహరించేవాడు. వాళ్ళ గత జన్మల్లోకి చూసి ఈ జన్మలోని సమస్యలకు లోతైన అవగాహన కలిగించేవాడు. అలా చాలామంది క్లయింట్లతో డీల్ చేసేసరికి జాఫ్రీకి టోబయాస్ సుపరిచితుడైపోయాడు. అతని సాన్నిధ్యం, అతని ఎనర్జీ అలవాటై సుఖంగానే ఉన్నది అతనికి. ఆత్మకు అన్నీ తెలుసా? టోబయాస్తో మాట్లాడుతున్న తొలి రోజుల్లో ఆత్మరూపంలో ఉండే వాళ్లకు అన్నీ తెలుసునని, అన్నీ చూస్తుంటారని అనుకున్నాడు జాఫ్రీ. అలా అనుకోవడం పొరపాటని చెప్పాడు టోబయాస్. భవిష్యత్తు వాళ్లకు తెలియదట. ఎందుకంటే భవిష్యత్తు అనేది ఇంకా సృష్టించబడలేదు. కాకపోతే కింది నేల మీద నిలబడిన వాడికన్నా ఎత్తున కొండ మీద నిలబడిన వాడికి ఎక్కువ దూరం కనబడుతుంది. కనుక జరిగే అవకాశాలు ఎత్తున ఉన్న వాడికి ముందుగానే కనబడిపోతాయి. ఉదాహరణకు రోడ్డు మీద నిలబడిన వాడికి పక్క సందులో నుంచి వచ్చే కారు కనబడదు. కానీ బిల్డింగ్ పైన నిలబడిన వాడికి సందులో వస్తూ ఉండగానే కారు కనబడుతుంది. ఆ కారు సందులో నుంచి వచ్చి కాసేపట్లో రోడ్డు ఎక్కుతుందని తెలుస్తుంది. కానీ పైనుంచి చూసేవాడికి ఆ కారు రోడ్డు ఎక్కి ఎటువైపుకు మలుపు తిరుగుతుందో తెలీదు. ఆ మలుపు తిప్పటం అన్నది ఆ కారులో ఉన్న డ్రైవర్ చేతిలో కదా ఉండేది. ఛానలింగ్ అంటే ఏమిటి? మొదట్లో మామూలుగా మాట్లాడుకుంటే ఉండేవాళ్ళు జాఫ్రీ, టోబయాస్. తర్వాత వారి మధ్య సాన్నిహిత్యం, నమ్మకం పెరిగింది. మంచి స్నేహితులయ్యారు. నవ్వులు కన్నీళ్లు కూడా పంచుకుంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు కొందరు స్నేహితులను ఇంటికి పిలవమన్నాడు టోబయాస్. వాళ్లకు చెప్పవలసిన విషయమున్నదట.
అమ్మో, నన్ను ఛానలింగ్ చెయ్యమని అడుగుతున్నాడు టోబయాస్ అనుకున్నాడు జాఫ్రీ. మరి అన్నాడు టోబయాస్ టెలిపతిలో అతనితో. టోబయాస్తో నేరుగా కబుర్లేసుకోవడం అలవాటైపోయింది కాబట్టి భయం లేదు. కానీ ఇతరుల కోసం ఛానలింగ్ చేయమంటే మొదట్లో భయం వేసేది జాఫ్రీకి. ఆ భయం పోవడానికి కొంతకాలం పట్టింది. అప్పట్లో తానెందుకు భయపడేవాడా అని వెనుదిరిగి చూసుకుంటే అందుకు కారణాలు: ఒకటి, తన వ్యక్తిత్వం అడ్డుపడుతోంది. రెండు, తాను వ్యాపారవేత్త కాబట్టి ఇతరులు తనను ఏ దృష్టితో చూస్తారనుకునే జంకు. మూడు, అసలు ఈ టోబయాస్ తన సుందర కల్పనమేమో అనే అనుమానం. మనసు పొరలలో ఉన్న ఈ అన్ని కారణాల వల్ల భయపడుతుండేవాడు. క్రింజన్ సర్కిల్ ఆవిర్భావం ఎలా జరిగింది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు నెలలో ఒక చిన్న స్నేహ బృందం గుమికూడింది. టోబయాస్ చెప్పే తొలి పాఠం వినాలని స్నేహితులను ఆహ్వానించమని టోబయాస్ చెప్పినప్పుడు ఇదో వ్యాపారంగా జమ కడతారేమో నలుగురు అని జంకాడు. భయపడ్డాడు జాఫ్రీ. టోబయాస్ మాయతెరకు ఆవలి వైపున వేరే ఫ్రీక్వెన్సీలో భూమి మీద జన్మించని ఎథరిక్ శరీరంతో ఉన్నాడు కదా అనుకున్నాడు. అందుకన్నమాట జాఫ్రీ ఆలోచనలో పడింది. సైన్సుకు అందని దానిని ఆధారం చేసుకుని చెప్పే దేనిని మానవులు, అందున అభివృద్ధి చెందిన అమెరికా లాంటి దేశాల్లో నమ్మరన్న ఆలోచన. కానీ టోబయాస్ వదల్లేదు. సమావేశం ఏర్పరచక తప్పింది కాదు జాఫ్రీకి. ఆ తొలి సమావేశంతోనే క్రింజన్ సర్కిల్ ఆవిర్భవించింది. అనతి కాలంలోనే టోబయాస్కు అనేక దేశాల నుంచి శ్రోతలు ఏర్పడ్డారు. ఒక బృందంగా భూమి మీదకి వచ్చిన ఆత్మలు వివిధ దేశాల్లో జన్మలు తీసుకున్నారని, ప్రపంచంలో పలు దేశాలలో స్థానికులుగా పుట్టారని చెప్పుకున్నాము. అలా వేరే వేరే చోట్ల పుట్టడానికి కారణం క్రింజన్ సర్కిల్ చేసే ప్రయత్నాలకు ఒక దేశపు ముద్ర వేయకుండా తమ దేశపు ఆచార వ్యవహారాలను ఔపోసన పట్టి దానిలోని మంచి చెడులను వివరిస్తూ విమర్శిస్తూ అక్కడి జనావళిని న్యూ ఎనర్జీ వైపుకు నడపాలి వాళ్ళు. అలా నడపాలంటే వాళ్ళు ఆ దేశపు నమ్మకాలను న్యూ ఎనర్జీ విధానాలకు మధ్య వారధులుగా తయారు కావాలి. అలా కావాలంటే వాళ్ళల్లో ఇటు ఏ దేశపు లక్షణాలు, అటు టోబయాస్ వాళ్ళు నడుపుతున్న బృందపు లక్షణాలు రెండు ఉండాలి. అప్పుడే వాళ్ళు టోబయాస్ను తేలికగా సహజంగా అంగీకరించి తాము ముందు అటు నడిచి అనుభవాన్ని పొంది అప్పుడు మిగిలిన తమ వారిని నడపగలుగుతారు. స్థానిక బృందాలు వందల సంఖ్యలో ఏర్పడ్డాయి. ప్రతిరోజు వేలాది మంది ఆ వెబ్సైట్ను W W dot crimson circle dot com సందర్శిస్తున్నారు. అసలు క్రిమ్సన్ సర్కిల్ అంటే ఏమిటి? ఆధ్యాత్మిక ప్రయాణం చేయాలని కోరుకునే వారు ఎవరైనా ఈ క్రిమ్సన్ సర్కిల్ సమావేశాల్లో పాల్గొనవచ్చు. ఇది మానవ బృందం, ఒక ఆధ్యాత్మిక కుటుంబం. మన భౌతిక కుటుంబం ఎలాగో ఈ ఆధ్యాత్మిక కుటుంబం కూడా అలాగన్నమాట. వీళ్ళు నెలకొకసారి సమావేశమవుతారు. ఆ సమావేశంలో ఛానలింగ్ జరుగుతుంది. ఛానలింగ్ అంటే ఒక మనిషి ద్వారా మాయ తెర కవతలి వైపు నుంచి వేరే అల సంఖ్యలో ఉండే వాళ్ళు మాట్లాడడం అన్నమాట. అంతేగాని ఆ మనిషి తనకు బుద్ధి పుట్టింది చెప్పడం కాదు. ఆ మార్గంలోని ఇతరులతో కలవడానికి మనకు ఇదొక అవకాశం. ఈ సమావేశంలో మనం ఇంటర్నెట్ ద్వారా కానీ నేరుగా కానీ పాల్గొనవచ్చు. అంతేకాదు, ఈ క్రింజన్ సర్కిల్ బృందంతో కూడా ఇంటర్నెట్ ద్వారా మాట్లాడవచ్చు. ఈ బృందంలోని వారిని షాంబ్రాలు అంటారు. షాంబ్రా పదానికి అర్థం తాను ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందుతూ తనకు తెలిసిన దానిని ఇతరులకు పంచేవాడు అని చెప్పుకోవచ్చు. ఈ క్రింజన్ సర్కిల్ ఉద్దేశం ఏమిటంటే మనలోని దివ్యత్వాన్ని మనం తెలుసుకోవడానికి, మన అనుభవాలను పంచుకోవడానికి ఇతర షౌంబ్రాలతో మనం కలవవచ్చు. ఇందులో చేరడానికి ఎలాంటి రుసుము మనం చెల్లించాల్సిన అవసరం లేదు. మనం దేనిలోనూ పాల్గొనాల్సిన అవసరము లేదు. అక్కడ ఉంటే చాలు. జీవిత ప్రయాణాన్ని పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటే చాలు. ఆ మీటింగ్స్ చాలా మామూలుగాను, సమాచారాన్ని అందజేసేవిగాను, ఆనందంతో నింపేవిగాను ఉంటాయి. ప్రతి మీటింగ్లోనూ టోబయాస్ ఛానలింగ్ ఉంటుంది. క్రింజన్ సర్కిల్ అనే ఆధ్యాత్మిక బృందంలో టోబయాస్ ఒక భాగం. క్రింజన్ సర్కిల్ కౌన్సిల్స్ మాయతెర కావలి వైపున ఉంటూ ఈ సమయంలో మనకు అవసరమైన ఆధ్యాత్మిక విషయాలను మనకు చెబుతూ మనల్ని ఒక దిశగా నడుపుతుంది. ఆధ్యాత్మికత అంటే మతపరమైన విషయాలు కాదు, దానికి అతీతమైన ఆత్మపరమైన విషయాలన్నమాట. క్రిమ్సన్ సర్కిల్ ఒక ఆధ్యాత్మిక ఉద్దేశం ఉన్నది. అదేమిటంటే ఈ గ్రహం మీద సృష్టిలోని ఇతర చోట్ల ఎనర్జీలను ఎలా ఉపయోగించాలో నేర్పడం, మాయ తెరకు అవతలి వైపున నుండి జ్ఞానశక్తిని, ప్రేమశక్తిని, ఒక దృక్పథాన్ని తీసుకొస్తున్నారు టోబయాస్ క్రిమ్సన్ సర్కిల్.
క్రింజన్ సర్కిల్కి టోబయాస్ పెట్టిన పేరు నూతన ఆధ్యాత్మిక ఎనర్జీకి క్లాస్ రూమ్. నూతన ఎనర్జీ గురించి, జ్ఞానాన్ని గురించి మనం సర్కిల్లోనే తెలుసుకుంటాము. టోబయాస్ అభిప్రాయం ప్రకారం మనం నిజానికి నూతన ఎనర్జీ శిల్పాన్ని, లక్షణాలను సృష్టించడంలో సాయం చేస్తున్నాము. మన మానవ ఆత్మను మన ప్రజ్ఞాత్మతో సమైక్యపరచడం ఎలా ఉంటుందో, దివ్య మానవులుగా ఈ భూమి మీద నడవడం అంటే ఎలా ఉంటుందో తెలుసుకుంటాం. మన దివ్య స్వభావాన్ని గురించి తెలుసుకునే కొద్దీ తమ దివ్యత్వాన్ని తాము ఎలా అంగీకరించాలో, ఎలా అర్థం చేసుకోవాలో ఇతరులకు మౌనంగాను సున్నితంగాను నేర్పుతాం. క్రింజన్ రంగు బోధన ప్రకంపన రంగట. బోధనలో నిమగ్నమైన వారి చుట్టూ ఈ రంగు వెలుతురు ఆవరించుకుని ఉంటుంది. అది వృత్తిపరమైన బోధన కానవసరం లేదు. తన జ్ఞానాన్ని ఇతరులకు పంచే ప్రతి ఒక్కరూ బోధిస్తున్నట్లే లెక్క. కొత్త ఎనర్జీలోకి నడుస్తున్న తొలి మానవ బృందాలలో క్రింజన్ సర్కిల్ ఒకటి. మనుష్యులలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని తీసుకురావడం ఈ సర్కిల్ ఉద్దేశం. ఈ తొలి బాటసారులు తమ తర్వాత ఈ మార్గంలో వచ్చేవారికి మార్గదర్శకులు, బోధకులు అవుతారు. ఆత్మరూపంగా ఉన్న బోధకుల కన్నా మనుషులుగా ఉండి ఈ మార్గాన నడుస్తున్న వారు బోధకులుగా చాలా శక్తివంతులుగాను, సాటి వారికి నమ్మకం కలిగించే గురువులుగాను, అంటే సజీవ ఉదాహరణలుగాను ఉంటారట. న్యూ ఎనర్జీలోని ఈ గురువులు బోధ గురువులు అవుతారే కానీ బాధ గురువులు కాదు. ఆత్మరూప బోధకుని కన్నా మానవ రూప బోధకుడు మిన్న అంటాడు టోబయాస్. ఛానలింగ్ చేయడం అంటే టోబయాస్ని తన ద్వారా మాట్లాడనివ్వడం మొదలుపెట్టిన తొలి రోజులలో ఒక ఇబ్బంది ఉండేదట జాఫ్రీకి. వాళ్ళు అంటే ఆవలి వైపు నుంచి మాట్లాడుతున్న వాళ్ళు తాను అంటే జాఫ్రీ హాఫ్ అయినట్లు, అంటే ఎవరు మాట్లాడుతున్నారో తెలియని అభేదం లాంటిదన్నమాట. వాళ్ళ ఆలోచనలు తన మెదడు ద్వారా ప్రవహిస్తాయి. మామూలుగా చెవుల ద్వారా రావలసిన సమాచారం ఇది టెలిపతిలో జరుగుతుంది. చెవుల మార్గాన్ని పక్కన పెట్టి మెదడు ద్వారా వస్తుంది. అంటే జాఫ్రీ తన ప్రమేయం లేకుండానే మాట్లాడుతున్నాడన్నమాట. వారి నిరుపమాన సమాచార తరంగాలను వినటానికి భౌతికమైన విధానం కానీ పరికరం కానీ ఏదీ లేదు. కనుక మొదట్లో అది నువ్వే అని అనుకోవడం జరుగుతుంది.
జరిగింది. కొంత అలవాటు పడ్డాక తలలో వినపడే ఆ గొంతుకకు అంటే టెలిపతి, ఆవలి వైపు నుండి వినపడే ఆ గొంతులకు అంటే ఛానలింగ్కు తేడా తెలిసిపోయింది అతనికి. మన అంతర్గత గ్రాహకం అంటే ఆ గొంతు చెప్పే దానిని అందుకుని గ్రహించేది. ఏదైతే మనలో అంతర్గతంగా ఉంటుందో అది యాక్టివేట్ అయ్యి సజీవమై ఆత్మలతో కమ్యూనికేట్ చేసే మార్గంలోకి వస్తాం. ఆత్మల పేరు చెప్పగానే ముందు మనకు భయం వేస్తుంది. అయితే మనల్ని కాపాడడానికి మనలో ఎన్నో పొరలు తమ తమ స్నా స్థానాలలో ఉన్నాయని మనం గ్రహించాలి. లేకపోతే అవతలి వైపు గొంతులేవో యువతలి వైపు గొంతులేవో తెలుసుకోలేక చివరికి పిచ్చెక్కినట్లు అవుతుంది. అయితే ఇలా ఛానలింగ్ చేసే అవకాశం అందరికీ రాదు. నిజంగా అలాంటి అవకాశం వస్తే భయపడాల్సిన పని లేదు. మన జీవిత ప్రణాళికలో అది ఉంటేనే మనకు ఆ అవకాశం, పరిస్థితి వస్తాయి. టోబయాస్ చెప్పే విషయం అర్థం కాకపోయినా, ఏకీభవించలేకపోయినా జాఫ్రీ ఆ విషయాన్ని సజావుగా బయటికి రానివ్వడట. అందుకే అలాంటి విషయం ఏదన్నా రాబోతుందనుకోగానే అవసరాన్ని బట్టి నాలుగైదు రోజుల ముందు నుంచో లేక ఆ రోజు ఉదయం నుంచో జాఫ్రీకి ఈ విషయం అర్థమయ్యేలా వివరించి అతనిని ఛానలింగ్కి సిద్ధపరుస్తాడు టోబయాస్. అలా కాక ఒకవేళ ఛానలింగ్ జరుగుతూ ఉండగా అప్పటికప్పుడు ఏదైనా విషయం ప్రస్తావనకు వచ్చి అది జాఫ్రీకి సమ్మతి కాకపోతే అప్పుడు టోబయాస్ జాఫ్రీని కాసేపు సైలెంట్గా ఉండమని చెప్పి ఛానలింగ్కి కొన్ని క్షణాల పాటు ఆపి ముందుగా అతనితో టెలిపతిలో మాట్లాడి అతనికి వివరించి అర్థమయ్యాకనే ఛానలింగ్ కొనసాగుతుంది. టోబయాస్ తన సందేశాత్మక ఉపన్యాసాలను ఇలా మొదలు పెడుతుంటాడు తరచు. టోబయాస్ అనబడే నేను మన మిత్రుడు మా చేత కపుల్ద్రాగా పిలువబడే జాఫ్రీ హబ్ ద్వారా మాట్లాడుతాను. అయితే మేము మీలో ప్రతి ఒక్కరితోనూ, మీ హృదయాలతోనూ, మీ దివ్యాత్మలతోనూ అంటే ప్రజ్ఞాత్మలతోనూ ఈ రోజున మాట్లాడుతాము. మీరు వింటున్న, చదువుతున్న మాటలు అంత ముఖ్యమైనవి కావు. ముఖ్యమైనదేమిటంటే ఈ రోజున మేము సౌంబ్రాలకు, సౌంబ్రాల కుటుంబానికి అందిస్తున్న సందేశాలు, ప్రేమ, ఎనర్జీ ఇవే ముఖ్యం. ఇక చివరిలో ఇది సంగతి అంటూ ముగిస్తుంటాడు. తరువాత.